అత్యాచార ఆరోపణలతో కొరియోగ్రాఫర్ జానీ అలియాస్ షేక్ జానీ బాషాపై నమోదైనటువంటి కేసులో నార్సింగ్ పోలీసులు దర్యాప్తు కొనసాగిస్తున్నారు. బాధితురాలు మొదట రాయదుర్గం పోలీసులకు ఫిర్యాదు చేసింది. వాళ్ళు 0 FIR నమోదు చేశారు. తరువాత కేసును నార్సింగ్ పిఎస్కు బదిలీ చేయగా ఇక్కడ పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. పోలీసులకు బాధితురాలు తెలిపిన వివరాల ప్రకారం 2017లో jani master పరిచయం అయ్యాడట ఈమెకి. 2019లో jani master వద్ద అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా చేరింది. అది కూడా ఎంతో రిక్వెస్ట్ చేస్తే నీ టాలెంట్ చూసి నేను నా గ్రూప్లో చేర్చుకుంటున్నానని ఆమెకేదో ఫేవర్ చేస్తున్నట్లు నటిస్తూ ఆమెను తన గ్రూప్లో చేర్చుకున్నాడు జానీ. ఆ తర్వాత ఒకసారి అవుట్డోర్ ముంబై వెళ్ళినప్పుడు తనని లైంగికంగా వేధించాడని కూడా పోలీసులకి చెప్పింది ఆమె. ఈ విషయం ఎవరికైనా చెబితే చంపేస్తానని కూడా బెదిరించాడట. షూటింగ్కి సంబంధించిన వాహనంలోనూ వేధింపులకు, అంటే క్యారవేన్ అంటాం కదా, ఆ క్యారవేన్లో కూడా లైంగిక వేధింపులకు పాల్పడ్డాడు. ఈ విషయాన్ని కూడా ఆమె పోలీసులకు చెప్పింది. 2019లోనే తనను లైంగికంగా వేధించాడంట. అప్పుడే కేసు నమోదయ్యింది jani master పైన. 6 నెలలు జైలు శిక్ష కూడా వేస్తే బెయిల్పై తిరిగాడంట. గత నెల 28న అంటే ఆగస్టు 28న అనుమానాస్పదంగా తన ఇంటికి పార్సిల్ వచ్చిందంట. దానిపై ఇదే నీ చివరి షూటింగ్ అని రాసి ఉన్నట్లు ఆమె చెప్పింది. తనకు అవకాశాలు లేకుండా కూడా jani master చేస్తున్నాడట. అంతేకాదు తన నుంచి ప్రాణహాని ఉన్నట్లు పోలీసులకు ఆమె ఫిర్యాదు చేసింది. ఇది jani master తీరే ఎట్లా ఉంటుందంటే, బయటకి ఏమొచ్చేసి శ్రీరంగ నీతులు, లోపల ఏమొచ్చేసి గుడిసేటు పనులని ఉంటుంది కదా ఒక సామెత, ఆ టైప్. వీళ్ళ మనస్తత్వాలే ఇంత. ఈ మనస్తత్వాలు మనకు అర్థం కావు, అర్థమయ్యేవాడు చెప్తే మీరు వినరు. ఇప్పుడు jani master వచ్చేసి ఈమెకి 2017లో పరిచయం అయితే 2019లో D12లో ఆమెని అసిస్టెంట్గా తీసుకున్నాడు. అప్పటి నుంచి అమ్మాయి అతడి దగ్గర ఉంది. కానీ ఎలా ఉంది, అనేక రకాలుగా భయపెట్టి బెదిరించి చివరికి లైంగికంగానే కాదు తనని మతం మారి పెళ్లి చేసుకోవాలని కూడా బెదిరించాడట. మతం మారి పెళ్లి చేసుకోవడం అంటే ఆమె ఇస్లాంలోకి మారాలి, ఆమె ఒక హిందూ యువతే. అంటే వీళ్ళు ఏ విధంగా కన్వర్ట్ చేస్తున్నారో ఆలోచించండి. నిజంగా వాడు లవ్ చేసుకున్నవాడైతే ఆమెను పెళ్లి చేసుకోవాలి. కానీ లవ్ ఎలా చేస్తాడు? ఆల్రెడీ పెళ్ళయింది, పిల్లలు ఉన్నారు. మొదటి గర్భం అప్పుడే పాపం రామ్ చరణ్ గారు 5 లక్షల రూపాయలు ఆ రోజు బిల్లు అయితే కేవలం 350 రూపాయలు తన కొడుక్కి పాల ప్యాకెట్ వరకు మాత్రమే బిల్లు కట్టించి మిగతా డబ్బంతా అపోలో హాస్పిటల్లో రామ్ చరణ్ చూసుకున్నాడు. దాని గురించి కూడా జానీ పెద్దగా గొప్పగా చెప్పాడు కదా. ఇలాంటి వారికి హెల్ప్ చేయడం అనేది ఆ రామ్ చరణ్కి తెలిస్తే ఎంత పాపం బాధపడతాడు. అంటే వీళ్ళందరూ బయట నటిస్తారు, ఎవరికి తెలుసు ఇలాంటి వాళ్ళని? ఎవరికి తెలియదు. పాపం అమ్మాయి 5 సంవత్సరాల నుంచి నరకం అనిపిస్తుందంట. చివరికి jani master నుండి బయటకు వచ్చేసింది. చివరికి ఆమెనైతే పెళ్లి చేసుకోవాలని పట్టుబట్టి ఎలాగైనా ఆమెని లైంగికంగా వాడుకోవాలని ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. అంటే చివరికి బయటికి వెళ్ళిపోతే నీకు ఒక అవకాశం కూడా రానివ్వకుండా చేస్తానని భయపెడితే పాపం అమ్మాయి ఇప్పుడు ఏదైతే అది అయ్యిందని ఇలాంటి వాడి దగ్గర ఎందుకు ఉండడం అని బయటకు వచ్చేసి తన పని ఏదో తను చేసుకుంటే ఆమెను చివరికి ప్రశాంతంగా ఉంచకుండా పారిసెల ద్వారా ఇదే నీ చివరి షూటింగు, నువ్వు ఇంకా బ్రతకవు, నీకు ఇంకా అవకాశాలు రావు అని ఇలాంటి బెదిరింపులు చేస్తుంటే పాపం ఆమె నిజంగా అమ్మాయి చాలా ధైర్యవంతురాలు. లేకపోతే ఇన్ని బెదిరింపులకి ఎక్కడ లొంగిపోవాలి, లేదంటే ఇంకేదైనా చేసుకోవాలి. కానీ ఇలాంటి వారి ఆట కట్టించాలి, ఇలాంటి వారు బయటకు తెలియాలి, బయట ఇంత ఏదో మంచిగా నటిస్తున్నటువంటి వారందరి గురించి కూడా తెలియాలి. కాబట్టి అమ్మాయి పోలీస్ స్టేషన్లోకి వచ్చి కేసు పెట్టింది. చాలామంది సినిమా ఇండస్ట్రీలో లైంగిక వేధింపులు ఉంటాయి. ఎందుకంటే మనం చూసాం, కాస్టింగ్ కౌచ్ పేరుతో ఎన్నో లైంగిక వేధింపుల గురించి విన్నాం. మొన్న మలయాళ సినిమా ఇండస్ట్రీని కూడా ఇది ఊపేసింది, ఒక సంచలనంగా మారింది. ఎంతోమంది రాజీనామా కూడా చేశారు, ఎమ్మెల్యేలు సైతం. మరి ఆ వేధింపులు వేరు, అంటే అవి శృంగారం వరకు, అంటే సెక్స్ వరకు ఉంటాయి. మరి ఇక్కడేంటి, మతం మారి తనను పెళ్లి చేసుకొని పిల్లలకని, పెళ్లి చేసుకున్న తర్వాత బయటకు వెళ్ళడానికి లేదండి, పూర్తిగా కళ్ళు తప్ప మిగతాదంతా శరీరాన్ని పూర్తిగా కప్పుకొని తిరగడమే, మా ఇంట్లో ఉండడమే, పిల్లల కనడమే. అదే ముస్లిం యువత అయితే వాళ్ళకు కొన్ని స్వేచ్ఛలు ఉంటాయి. కానీ హిందూ యువతలు పెళ్లి చేసుకుని, వాళ్ళు హిందూ యువతలు ప్రేమించి పెళ్లి చేసుకున్న తర్వాత వీళ్ళకుండే నరకం వేరే ఉంటుంది. వీళ్ళని మనుషులుగా కూడా చూడరు, కేవలం వాళ్ళకి పిల్లలకనే ఒక వస్తువ. తర్వాత వాళ్ళ ఇంటి చాకిరి మొత్తం చేయాలి. ఆ ఇంటి చాకిరి అంటే ఎలా ఉంటుందంటే, మొదట వీళ్ళకి ఒకటో రెండో మూడో పెళ్ళిళ్ళు అవుతాయి. ఆ పెళ్ళిళ్ళు అయిన తర్వాత వాళ్ళకి పిల్లలు పుడతారు. వాళ్ళకి కాకుండా మళ్ళీ ఈ అమ్మాయితో కూడా సంసారం చేసి పిల్లలు పుట్టిస్తారు. ఇప్పుడు ఈ పిల్లల్ని ఆ పిల్లల్ని వాళ్ళని అందరికీ ఈమె సేవలు చేయాలి. ఎందుకంటే బయట నుండి వచ్చిన అమ్మాయి కాబట్టి పని మనిషిగానే చూస్తారు. వాళ్ళ వర్గం నుండి వస్తే పర్వాలేదు, బయట నుండి వచ్చినటువంటి అమ్మాయిని ఒక పని మనిషిగా చూస్తారు. ఇక్కడ జరిగేది ఇదే వాస్తవం. ఎవడైనా నాలాంటి వాడు ఒకటి చెప్తే మీకు మతోన్మాదిగా కనిపిస్తాడు, కానీ చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే ఎట్లా లాభం? ఎంతోమంది నా ఫ్రెండ్సే ఉన్నారు పాపం. ఇక్కడ ఎంతోమంది కెమెరామెన్లు వీళ్ళందరూ కూడా ట్రాప్ చేసి లవ్ చేయడం. మొదటేమో లవ్ అనుకుని అందరు అబ్బాయిలాగే పాపం లవ్ అనుకుని పాపం వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోవడం, చివరికి పిల్లలకి అన్ని తర్వాత వాళ్ళ లైఫ్ వేరే ఉంటుంది. మళ్ళీ వాడు వేరే అమ్మాయిని చూస్తాడు, ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. మన అమ్మాయిలు అట్లా పెళ్లి చేసుకున్న, ప్రేమించి పెళ్లి చేసుకున్నా కూడా ఒక భార్యనే ఉండాలి. ఒక మామూలుగా అక్రమ సంబంధం పెట్టుకుంటేనే భరించలేరు. అలాంటిది వీళ్ళు పెళ్ళిళ్ళ మీద పెళ్ళిళ్ళు, పెళ్ళిళ్ళ మీద పెళ్ళిళ్ళు చేసుకుంటారు. వాళ్ళ ద్వారా పిల్లలుగా అంటారు. ఆ పిల్లలు విచ్చలవిడిగా వదిలేస్తారు, లేదా ఎటో వేరే మోటివ్కి ఉపయోగిస్తారు. ఇదే కదా జరుగుతుంది. మన పిల్లలు ఏం చేస్తున్నారు, ఏం చెయ్యాలి, ఎలా ఎవరితో పరిచయాలు పెంచుకుంటున్నారు అనేది మనం గమనిస్తున్నామా? అబ్బే, మనకి ఎక్కడ టైం ఎక్కడ ఉంటుంది? మనకు డ్యూటీకి టైం ఉండదు, పిల్లల్ని గుడికి తీసుకెళ్ళడానికి టైం ఉండదు, ఒక సంస్కృతి సాంప్రదాయం గురించి చెప్పడానికి టైం ఉండదు. కనీసం నెలకొకసారైనా మనం గుడికి మన పిల్లల్ని తీసుకెళ్తున్నామా? వాళ్ళకి మన రాముడి గురించి, కృష్ణుడి గురించి చెబుతున్నామా? కృష్ణుడి గురించి చెప్పంటారంటే గోపుల గురించి, గోపికల గురించి తప్ప ఇంకేం ఉండదు మీకు. ఆయన త్యాగాలు ఏంటో మీకు తెలుసా? మనకే తెలియదు, ఇంక పిల్లలకి ఏం చెప్తాం? మన డ్యూటీలకే మనకు సమయం ఉండదు, ఫోన్లు చూసుకోవడానికే సమయం ఉండదు. పిల్లలు ఏం చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఏం చెయ్యాలో మనకేం తెలుసు?
ప్రైవేట్ స్కూల్లో పడేస్తాం. ఇంకా డబ్బు ఎక్కువ ఉంటే హాస్టల్లో పడేస్తాం. వాళ్ళు అక్కడ ఎలాగ ఉంటారో మనకు తెలియదు. వారానికి ఒకసారి, 2 రోజులకు ఒకసారి ఫోన్ చేసి బాగున్నారంటే బాగున్నాం అంటాం. లేదా ఇంటి దగ్గర ఉంటే ప్రైవేట్ స్కూల్లో పడేస్తాం, తర్వాత ట్యూషన్లో పడేస్తాం. ఏం చేస్తున్నారో మనకు సంబంధం లేదు. తర్వాత వాళ్ళు ఏదో అదుపు తప్పి ఎవడి చేతిలోకి వెళ్ళిపోయిన తర్వాత లబోదిబ్బ అనడం తప్ప ఇంకేం ఉండదు. ఇప్పుడు వరకు సంపాదించిందంతా నీకోసమే కదా, మీకోసమే ఎంత కష్టపడ్డా, నువ్వు ఇలా చేసావా అలా చేసావని తిట్టడం. మన అబ్బాయిల గురించి ఏం చేస్తున్నాం మనం? మన అబ్బాయిలకి ఏం జాగ్రత్తలు చెప్తామంటే అది చెప్పము. వీడెళ్ళి ఏ అమ్మాయిని గోకుతాడో తెలియదు, ఎటువంటి కామెంట్లు చేస్తాడో తెలియదు, ఏ అమ్మాయితో ఎలా బిహేవ్ చేస్తాడో తెలియదు. బయటికి వెళ్ళిన అమ్మాయి జాగ్రత్తకు వస్తుందంటే అది రాదు. ఎవడి వల్ల ఇబ్బంది? అబ్బాయిల వల్లే కదా. అంటే మనమే ఇచ్చలవిడిగా పిల్లల్ని పెంచుతూ ఇష్టం వచ్చినట్లుగా వీధుల మీద వదిలిస్తే ఒకలేమో అబ్బాయికి బలి అయిపోతున్నారు, ఇంకొకలేమో ఇంకొక వర్గానికి బలి అయిపోతున్నారు. ఇదే కదా మన దేశం దౌర్భాగ్యం. ఇప్పుడు జానీ మాస్టర్ని అయితే జనసేన పార్టీ వెంటనే పీకి పడేసింది. అలాగే కొరియోగ్రాఫర్ల యూనియన్ కూడా జానీ మాస్టర్ని ఈరోజు యూనియన్ సమావేశం జరుగుతుంది. యూనియన్ బైలాస్ ప్రకారం సభ్యత్వం రద్దు చేసి, అలాగే అతను ఏదైతే ఒక అధ్యక్ష పదవిలో ఉన్నాడో ఆ అధ్యక్ష పదవి నుంచి కూడా పీకేయాలని డ్యాన్సర్లు కొరియోగ్రఫీ యూనియన్ అయితే భావిస్తుంది. నిన్న సోమవారం వేరే అతను లేకపోవడం వల్ల కార్యసభ్య సమావేశం జరగలేదు. ఈరోజు అయితే జరిగి వెంటనే అతన్ని తీసేయాలని నిర్ణయించుకున్నారు. కొరియోగ్రాఫర్ నుంచి సభ్యత్వాన్ని రద్దు చేయడమే కాదు, అలాగే పదవి నుంచి కూడా తీసేయాలి, అలాగే కొరియోగ్రాఫర్ నుంచి కూడా తీసేయాలని యోచిస్తున్నారు. ఎందుకంటే ఒక వ్యక్తి వల్ల యూనియన్కి కానీ సమాజానికి కానీ ప్రమాదం జరిగితే, ఒక వ్యక్తి వల్ల పొరపాటు కావచ్చు, తప్పు కావచ్చు, యూనియన్ బైలాస్ ప్రకారం అతన్ని రద్దు చేయొచ్చు, అతని సభ్యత్వాన్ని. అది యూనియన్లో ఉన్నటువంటి రూల్స్. పార్టీలకు కూడా అవే చెల్లుతాయి. కానీ జానీ చేసినటువంటి పని అత్యంత దుర్లభం, అత్యంత దరిద్రం, అత్యంత చండాలం, అత్యంత అన్యాయం. కాబట్టి వెంటనే పీకి పడేయాలి వాడిని. లేకపోతే మిగతా వాళ్ళు కూడా తప్పు చేసే అవకాశం ఉంటుంది. ఎక్కడికక్కడ శిక్షలు విధించకపోతే వీళ్ళు ప్రమాదకరంగా మారే అవకాశాలు మనకు ఉంటాయి. చాప కింద నీరులాగా జరుగుతున్నటువంటి ఒక ప్రాసెస్ ఇది. ఒక ఫుడ్, ఒక ఏమంటే food jihad, love jihad, land jihad, tourism jihad. జిహాద్లు ఎన్నో రకాలు ఉన్నాయి. ఒక్క జిహాద్ని మనం కనుక్కోలేము. ఎవడైనా నాలాంటి వాడు అవేర్నెస్ చేద్దామంటే వీడికి ఎప్పుడు ఇదే పని ఇంకేం పని ఉండదని మళ్ళీ మీరే విసుక్కుంటారు. ఎందుకంటే మీకు బిజీ కదా మీరు, అందుకు. కాబట్టి ఏం జరుగుతుందో గమనించండి బయట ప్రపంచంలో. ఒక jani master ఈరోజు సెలబ్రిటీ కాబట్టి ఇది బయటకు వచ్చింది. కానీ ఇలాంటివి నేను పరశురామ్ టాక్స్లో వందలు చెప్తున్నాను వాళ్ళు చేస్తున్న అన్యాయాల గురించి. నాకు ప్రమాదం అని తెలిసినా కూడా ఎందుకు చెప్తున్నానంటే సమాజం మారాలి, సమాజం కోసం మనం ఎంతో కొంత పాటుపడాలి, సమాజం మారాలని నేను చెప్తున్నాను. వినడం వినకపోవడం అది మీ ఇష్టం. జానీ మాస్టర్పై అయితే సెక్షన్ 376 అంటే రేప్ కేసు, అలాగే దాంతోపాటు సెక్షన్ 506 క్రిమినల్ బెదిరింపు, అలాగే 323 అంటే గాయపరచడం, క్లాజ్ 2 సెక్షన్ల కింద ఎఫ్ఐఆర్ అయితే నమోదు చేశారు రాయదుర్గం పోలీసులు. ఇప్పుడు రాయదుర్గం పోలీసులు ఏమొచ్చేసి ఈ కేసుని నార్సింగ్ ట్రాన్స్ఫర్ చేశారు. ఎందుకంటే ఆ అమ్మాయి నార్సింగ్కి సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉంటుంది. జానీ ఏమొచ్చేసి రాయదుర్గం పోలీస్ పరిధిలో ఉంటాడు. అమ్మాయి వయసు ఇప్పటికి 21 సంవత్సరాలు అంటే 2017కి ఎన్ని సంవత్సరాలు అంటే 2017కి ఆమె పాపం 14 సంవత్సరాల పాప, 2019కి 16 సంవత్సరాల పాప. అలాంటి పాపపై ఈ 40 సంవత్సరాలు 45 సంవత్సరాలు ఉన్నటువంటి ఈ jani master లైంగికంగా వేధించడం కాక మతం మారి పెళ్లి చేసుకోమంటున్నాడంటే ఏ విధంగా వాళ్ళు ఉన్నారో అర్థం చేసుకోండి, వాళ్ళ మోటివ్ ఏంటో అర్థం చేసుకోండి. క్యారవాన్లో అంటే బయట అవుట్డోర్ షూటింగ్కి వెళ్ళినప్పుడు ముంబై కానీ బెంగళూరు, చెన్నై ఇలా అవుట్డోర్ షూటింగ్కి వెళ్ళినప్పుడు క్యారవాన్లో కూడా బలవంతం చేశాడట 2019లోనే. అప్పుడే ఆమెపై ఆమె కేసు పెడితే అప్పటి నుంచి ఆమెకు టార్చర్ చూపిస్తున్నాడు. బయటికి వెళ్తే నీకు అవకాశాలు రాకుండా చేస్తాను, అలాగే ఏదో ఒకరోజు చంపేస్తాం. తన భార్య కూడా బెదిరించి తన భర్తను పెళ్లి చేసుకోవాలని డిమాండ్ చేస్తుందంటే ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా మనం అర్థం చేసుకోండి. jani master సెలబ్రిటీ కాబట్టి బయటికి తెలిసింది, ఇంకెంతమంది ఈ విధంగా అనుభవిస్తున్నారు నరకం, ఎంతమంది ఆడపడుచులు ఒక భయానకమైనటువంటి పరిస్థితులు ఇరుకుపోయారో అర్థం చేసుకోండి. ఇది సామాన్యమైనటువంటి విషయం కాదు. మీరు దీని గురించి చించుకోవాల్సిన అవసరం లేదు, రోడ్లకు వచ్చి ధర్నాలు చేయాల్సిన అవసరం లేదు. మన ఇంట్లో పిల్లలు ఏం చేస్తున్నారు గమనించండి, అది చాలు. ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ ఇంటి పిల్లల్ని కంట్రోల్ చేయగలిగితే ఎక్కడికక్కడ మనం దీన్ని ఆపగలం. నేనేమి ధర్నాలు చేయమని చెప్పట్లేదు, మీ సమయాన్ని వృధా చేసుకోండి అని చెప్పట్లేదు. మన పిల్లల్ని మనం చూసుకోవాలని మాత్రమే చెబుతున్నాను. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి పెడార్థాలు తీయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, వందే మాతరం.